హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? This is Smiley Sowji, welcome back to my channel. ఏంటంటే ఇక్కడ నేను తిరుపతివెళ్లేముందు వ్లాగ్ షూట్ చేస్తున్నాను అనమాట. నేను గృహప్రవేశం తర్వాత ఏ వీడియో పోస్ట్ చేయలేదండి, సారీ సారీ ఫర్ that. ఏంటి అంటే గృహప్రవేశం అయిపోయిన తర్వాత త్రీ డేస్ మేము ఒక టూర్ లాగా పెట్టుకున్నాం అనమాట. తిరుపతి, శ్రీకాళహస్తి ఇలా వెళ్తున్నాము. అందుకే నాకు వీడియో ఎడిటింగ్కి టైం లేదు, దేనికి టైం లేదు. నేను ముందు వీడియోలో చెప్తాను ఎందుకు టైం లేదనేది. ఇక్కడైతే అత్తమ్మ గల్లగురిగిలో దేవుడి దర్శనం ఇలా ఎక్కడికైనా గుళ్ళకి వెళ్ళాలని చెప్పి హుండీలో వేస్తారనమాట. ప్రతి ఇయర్ వేస్తారంట అత్తమ్మ, అలాగే ఈ ఇయర్ కూడా వేశారు. అయితే ఇప్పుడు మనం ఎలాగో టూర్లకు వెళ్తున్నాం, ఎన్ని గుళ్ళకి వెళ్తున్నాం అనేసి దాన్ని పగలగొట్టారనమాట. తీస్తే కౌంట్ చేస్తే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా దాచిపెట్టారు అత్తమ్మ. చూడండి, అదే నాకు చెప్తున్నారు, నువ్వు కూడా ఇలా దాచిపెట్టు sowji, ఎక్కడికైనా దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే డబ్బులు లేవని ఆలోచించాల్సిన అవసరం లేదు, హుండీలో డబ్బులు ఉన్నాయి కదా అలా కౌంట్ చేసుకోవచ్చు అని ఉంటుంది. Per month five hundred thousand అలా వేసుకో, నీకు నెక్స్ట్ గుడికి ఈజీగా వెళ్ళొచ్చు మనము, ఏ ఇబ్బంది లేకుండా అని అంటున్నారనమాట. ఇక్కడ పాపను పడుకోబెడితే ఏం చేస్తున్నామా అనేసి లేచిపోయిందనమాట. అందుకే పాప ఇంకా డబ్బులను చూసి దాన్ని ఇంకా లెక్క పెట్టడం అలా చేస్తున్నారు. చిల్లర అన్నీ ప్రతిదీ. ఈ అమౌంట్ ఏంటంటే మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకురాకూడదంట. అంతా గుడికి, కొబ్బరికాయలకి, ఏమన్నా కొనుక్కోవడానికి, టిఫిన్లు చేయొచ్చు, అన్నీ చేయొచ్చు అంట ఆ డబ్బులతో. ఇదేదో బాగుంది కదా, ఇంటికైతే తీసుకురావద్దని చెప్పారు. ఇక్కడైతే నేను ఆల్రెడీ పాపది పుట్టింటికల వీడియోలో చెప్పాను కదా మీకు, ఎక్కడికైనా వెళ్ళే ముందు వెహికల్కి పూజ చేయడం అని. నాకైతే బిఫోర్ మ్యారేజ్ ఇవేమీ తెలియదండి, ఆఫ్టర్ మ్యారేజే నేను ఇలాంటివి చేయడం. ప్ర ఎప్పుడు చేసినా కొంచెం టెన్షన్గానే అనిపించింది, అని తప్పు చేస్తున్నాను అని. బట్ పక్క నుండి చెప్తే మాత్రం ఈజీగా చేసేస్తాను. ఇక్కడైతే వెహికల్కి కొబ్బరికాయ సూపర్గా పగిలిందనమాట. ఇంకైతే మేము జర్నీ స్టార్ట్ అయ్యామన్నమాట. పిచ్చి పిచ్చిగా ఎంత టూ హాట్గా ఉంది, బేబీతో నేను ఎలా జర్నీ చేస్తానో ఏంటా అని బుజ్జితల్లి అయితే పడుకుంది. మేమైతే లంచ్ చేయడానికైతే ఒక చోట ఆగాము లంచ్ చేద్దామనేసి. ఇంకైతే లంచ్ చేసి రిటర్న్ అవ్వాలి. ఎంత అంటే బేబీకి నేను ఓన్లీ ఫుడ్ ఏంటంటే రాగి జావ, makhana, oats, apple, carrot, be beetroot purees, bananas ఇవే పెడతాను. ఈ త్రీ డేస్ నేను ఏం పెడతానో ఏమో పాపకైతే అర్థం కావట్లేదు, అదొక పక్క టెన్షన్ అనమాట. అందుకే కొంచెం పాప పెద్దవ్వనివ్వు అని అన్నాను, కానీ వెల్ వెళ్ళాలి అని నిశ్చయించుకున్నాడు, తను డిసైడ్ అయిపోయాడు అనమాట. సో మేము ఇంకా తన డెసిషన్ ఏం కాదనలేదు. ఇక్కడైతే నేను ఇప్పుడు వెళ్ళే ముందు నా ఫేస్ చూసుకుంటున్నా, వచ్చేటప్పుడు నా ఫేస్ ఎలా ఉండిద్దా ఏంటని తర్వాత వీడియోలో మీరే చూస్తారుగా. అసలు ఘోరంగా తయారైపోయాం అందరం, మొక్కలని కాదు పాపతో సహా.
ఈవెన్ పాప కూడా అంత ట్యాన్ బ్లాక్ అయిపోయింది తను కూడా. ఇంకైతే <laughs> లంచ్ చేసి మేము మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ పాపతో ఆడుకుంటున్నాను. పాపకి పుట్టు వెంట్రుకలు అయిపోయినాయి కదా. ఇక్కడైతే నేను తిరుపతిలో సెకండ్ గుండు మొక్కుకున్నాను అనమాట. రెండవ గుండు చేపిస్తానని చెప్పి ఇంకా పాపకి చేపిచ్చేద్దాము గుండు అని చెప్పేసి పా ఇంకా పాపకి ఈసారి మళ్ళీ గుండు చేపిస్తున్నాను. ఇంకా జుట్టు వస్తే ఇప్పుడిప్పుడే వస్తుంది అన్న లోపే మళ్ళీ గుండు అయిపోతుంది. తప్పదు, మొక్కు తీర్చేసుకుంటే అయిపోయింది కదా. మళ్ళీ పెద్దగా అయితే ఆ పాప కాబట్టి పెద్దగా అయితే మళ్ళీ గుండు బాగోదనేసి ఇంకా చేపిచ్చేద్దాము అని ఇంకొక గుండు కూడా మొక్కుకున్నాను. ఓన్లీ మూడు గుండులు మొక్కుకున్నా శ్రీశైలంలో. సో అది కూడా తీర్చేస్తే అయిపోయింది. అది కూడా తీర్చేయాలి, ఎప్పుడు తీర్చాలో ఏమో. ఇక్కడైతే మామిడి చెట్లు బాగా కనిపిస్తున్నాయి. అత్తమ్మ ఏం చెప్తున్నారంటే కాణిపాకం వెళ్ళేటప్పుడు ఒక కార్ డిక్కీ నిండా కోసుకున్నారంట మామిడికాయలు. లిటరల్లీ అంత బాగున్నాయి అక్కడ చెట్ల కిందకే ఉన్నాయి మామిడికాయలు, కోసుకోవచ్చు కూడా. అంత ఇదిగా అనిపించింది నాకు కూడా. కారు ఆపుదామంటే వే ఎండ చంపేస్తుంది అనమాట, మామూలుగా లేవు కొబ్బరి చెట్లు. అంతా క్లైమేట్ చాలా బాగుంది. ఇది తిరుపతికి రీచ్ అయ్యే ముందు ఇంకొక హాఫ్ అన్ అవర్లో రీచ్ అవుతాం అనంగా. ఇక్కడ బండులు ఉన్నాయి కదా, అవన్నీ పోలీసు వాళ్ళు పట్టుకున్నవి, దొంగ బండులు అంట అవి, మామయ్య గారు చెప్తున్నారు. బట్ అంత ఖర్చు పెట్టి కొనుక్కున్న అలా వదిలేసి వెళ్ళిపోయారు. మరి అదేంటో నాకైతే అర్థమే కాలేదు. మళ్ళీ రిక్వెస్ట్ చేసి ఏదో తీసుకోవచ్చు కదా, అంత మంచి కార్లు వెహికల్స్ అన్నీ వదిలేసి వెళ్ళిపోయారు. ఇక్కడైతే తిరుపతికి అయితే ఎంట్రన్స్ అయిపోయాం మేము. ఇంకా చూడాలి ఇక్కడ నుంచి చాలా వీడియో ప్రతి దాన్ని షూట్ చేశాను, కానీ ప్రతిదీ పెట్టాలంటే మీకు వీడియో లెంత్ అయిపోద్ది, చూడ్డానికి కూడా అంత అనిపించదు అనేసి. సో మీకు కనుక ఈ వీడియో ఇప్పటిదాకా ఏమైనా నచ్చినట్లు నచ్చినట్లుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఇది ఎలా అనిపించింది మీకు ఈ ఈ హుండీ అనేది, మీకు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఈ హుండీ గురించి అయితే. ఇక్కడైతే మేము రీచ్ అయిపోయిన తర్వాత వెహికల్స్ చెకింగ్, లిటరల్లీ ఎన్ని వెహికల్స్ ఆగిపోయినాయో ఇక్కడ. దాదాపు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా మేము ఇక్కడే ఉండిపోయాము. ఏంటంటే ఏం తీసుకొచ్చామో అది ప్రతిదీ చెకింగ్ చేస్తారనమాట. ఇక్కడ వెహికల్స్ చూసారా ఎన్ని ఎంత ఉన్నాయో. మా వెహికల్ ఇంకా బ్యాక్ సైడే ఉంది. ఏంటంటే కార్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ లగేజ్తో సహా దిగిపోయి ఆ లగేజ్ని చెక్ చేయాలన్నమాట. నేనైతే పాపను ఒక్కదాన్నే ఎత్తుకున్నాను, మా హస్బెండ్ అత్తమ్మ లగేజ్ని క్యారీ చేసుకొని వెళ్ళారనమాట. ఇంకా అవన్నీ చూసుకొని అవన్నీ చెక్ చేసుకొని అప్పుడు మేము మళ్ళీ కొండ మీదకి వెళ్ళాము. లిటరల్లీ కొండ కింద ఎంత హాయిగా, కొండ కింద ఎంత టూ హాట్గా ఉందో కొండ పైన అంత చల్లగా ఉందండి. బట్ నేను నా సెవెంత్ క్లాస్లో వెళ్ళాను తిరుపతికి, భూమి పుట్టినప్పుడు అనుకోండి. నా సెవెంత్ అంటే టూ థౌజండ్ సెవెన్లో వెళ్ళా నేను. టూ థౌజండ్ సెవెన్లో వెళ్ళిన దాన్ని మళ్ళీ ఇంతవరకు తిరుపతి మొహం చూడలేదు. ఇప్పుడైతే మా హస్బెండ్ కూడా పన్నెండు సంవత్సరాల క్రితం వెళ్ళాడంట, ఇంతవరకు నేను కూడా చూడలేదు తిరుపతి ఎలా ఉందో ఏమో అని. ఇప్పుడైతే ఫైనల్లీ మేమైతే చూస్తున్నాము. బట్ గుండు కొట్టించే దగ్గర అంతా మాకు చాలా కన్ఫ్యూజ్ అయిపోయామండి, ఎక్కడ ఏంటి తలా ఒక తలా ఒక రూట్ చెప్తారు. ముందంటే వెనక్కంటారు, వెనక్కంటే ముందంటారు. ఎవరిని ఇది లేదు. టికెట్ గుండు కొట్టించాలంటే టికెట్ చాలా కన్ఫ్యూజ్ అయ్యాము. నేను అప్కమింగ్ వీడియో మీకు షేర్ చేస్తానన్నమాట. ఇక్కడైతే మేము లగేజ్ అవన్నీ తీసుకొని కొండ మీదకైతే వచ్చేస్తామని వచ్చేసాము ఆల్రెడీ. వచ్చేసిన తర్వాత నేను దర్శనం బ్లాగు ఏమేమి కొన్నాము, ఎలా దర్శనం చేసుకున్నాము, పాపతో అసలు నేను ఎలా ఏం ఫుడ్ పెట్టాను పాపకి అన్నది నేను కమింగ్ ఫ్యూచర్ బ్లాగ్ ఖచ్చితంగా నేను టూ త్రీ డేస్లో అన్నీ పోస్ట్ చేస్తాను. ఇక్కడ కొండ మీదకి వెళ్తుంటే కళ్ళు తిరిగినాయి అనమాట. వీడియో షూట్ చేద్దాం అనుకునే వాటికి కళ్ళు తిరిగినాయి, నా వల్ల కాలేదు. కొంచెం మా హస్బెండ్ షూట్ చేశాడు. ఇప్పుడు కాదు, రిటర్న్ మళ్ళీ దర్శనం చేసుకొని రిటర్న్ కిందికి వచ్చేటప్పుడు వ్యూ బాగా కనిపిస్తుంది అని అన్నారనమాట డ్రైవరు. సరే ఇంకా ఇక్కడతో నేనైతే వీడియో అయితే షూట్ చేయడం నాకు అవ్వలేదు, పాపను ఎత్తుకొని ఉండిపోయాను అనమాట. మా హస్బెండ్ కొంచెం అయితే షూట్ చేశారు, అదే నేను పెడుతున్నాను అనమాట. ఇంకేంటంటే అవి రిటర్న్ వచ్చేటప్పుడు వ్యూ నిజంగా చాలా బాగుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను, మీకు చూడండి. మీరు కూడా నాలాగే ఎవరైనా తిరుపతికి ఇన్ని సంవత్సరాల తర్వాత వెళ్తే ఆ ఎగ్జైట్మెంట్ ఎలా ఉండిద్దో నేను కూడా కామెంట్ బాక్స్లో మీరు ఎవరైనా ఉంటే పోస్ట్ చేయండి, కామెంట్ చేయండి నాకు. కొంచెం సరదాగా మాట్లాడుకుందాం కామెంట్ బాక్స్లో. ఎలా ఉంది నా ఫస్ట్ టైం దర్శనం ఎక్స్పీరియన్స్ అనేది, ఆ క్రౌడ్తో అదంతా నేను ఎలాగా ఫీల్ అయ్యాను అనేది నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా పోస్ట్ చేసేస్తాను. ఈరోజు ఈవినింగే పోస్ట్ చేస్తాను అనమాట. ఈరోజు మార్నింగ్ ఇది ఆల్రెడీ అయిపోతుంది కాబట్టి ఇది నేను పోస్ట్ చేసేస్తాను వాయిస్ ఓవరు. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికే నాకు వీడియో ఎడిటింగ్ అంతా అయిపోయింది. వాయిస్ ఓవర్కి పాప పడుకున్నప్పుడు ఖచ్చితంగా నేను వాయిస్ ఓవర్ ఇద్దామనే టయానికే తను లెగిచిపోతుంది. మళ్ళీ తను మేల్కొని ఉన్నప్పుడు వాయిస్ ఓవర్ ఇద్దాము అంటే తన వాయిస్ వినిపిస్తుంది. అసలు అసలు అవ్వట్లేదు నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికే నాకు కుదరట్లేదు. దట్టు నేను ఇక్కడి నుంచి రాగానే టెన్ డేస్ లెవెన్ డేస్ ముందు నాకు పీరియడ్ వచ్చేసింది. నాకు అస్సలు అవ్వట్లేదు. ఇంకా పాపతో నాకు మా హస్బెండ్ కూడా సెలవులు లీవ్స్ పెట్టేసి ఆఫీస్కి తనకి అవ్వక ఇంకా డిలే అయిపోయినాయి అనమాట. అందుకే వీడియోస్ నేను అనుకుంటున్నాను రెగ్యులర్గా పోస్ట్ చేద్దాం, ఎప్పుడైతే అనుకుంటానో అప్పుడే డిలే అయిపోతాయి నాకు. అప్పుడు అనిపించింది యూట్యూబ్ అనేది not easy అని, ఏదో వీడియో పెట్టేస్తే ఇది వచ్చేసిద్ది అని కూడా కాదు, కష్టపడాలి. కష్ట దీంట్లో కూడా కష్టపడితేనే మనకి ఏదైనా వస్తుంది అని అంటారు కదా ఫలితం. సో నేను కూడా కష్టపడి చూపిద్దామని అనుకుంటున్నా. ఇంకెక్కడి నుంచి అయితే ఇక్కడైతే కొండ మీదకి రీచ్ రీచ్ అయిపోయాము. గుండు కోసం ఎదురు చూస్తున్నాం అనమాట, ఎక్కడ చేస్తారు ఏంటి అని. మేమైతే కొంతమందిని అడిగి ఒక చోట ఆగి ఫస్ట్ టీ తాగి అప్పుడే ఇంకా గుండెకి టికెట్ తీసుకోవడానికి వెళ్ళి పాప గుండు చేపించామన్నమాట. గుండులో పాప ఎలా ఉంది ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా అంతేనండి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye bye.